హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే చాలామంది గ్యాస్ ట్రబుల్, కడుపుబ్బరం, అజీర్తి, కడుపులో మంట ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారి కోసం మన ఇంట్లోనే దొరికే పదార్థాలతో దీనిని ఏ విధంగా తగ్గించుకోవచ్చో అనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఇందుకోసం మూడు విధానాలలో చెప్పడం జరిగింది. మీకు ఏది వీలుగా ఉంటే దానిని వాడుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక కప్పు వాము తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఈ విధంగా బౌల్ కొలతతో తీసుకున్నాను. మీరు గ్రామ్స్లో తీసుకున్నా దేంతో తీసుకున్నా అంతా కూడా అంటే అన్నీ కూడా ఈక్వల్గా ఒకటే కొలత అనేది తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి కలర్ చేంజ్ అయ్యేలాగా అంటే మాడిపోయే విధంగా ఎక్కువగా దీనిని ఫ్రై చేసుకోకూడదు. వాము ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు అంటే మనం ఇంతకుముందు ఏ కొలత అయితే తీసుకున్నామో అంతే సోంపు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది గ్యాస్ ప్రాబ్లం, ఆకలి లేకపోవడం, పొట్ట ఉబ్బరంగా ఉండడం, అజీర్తి ఇలాంటి సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారు. అసలు ఏమీ తినకపోయినా ఆకలి అనేది వేయదు కొంతమందిలో అయితే. అలాగే కొంతమందిలో కొంచెం తిన్నా కానీ చాలా హెవీగా అంటే చాలా ఆయాసంగా పొట్ట పట్టేసినట్టు అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఎక్కువగా ఏమన్నా తిన్నా అంటే ఫంక్షన్స్, పండగలు అలాంటప్పుడు అలాంటప్పుడు కూడా మనకి పొట్ట అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వారికి ఈ రెమెడీ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సోంపును కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఇది ఫ్రై అయింది లేనిది టెస్ట్ చేయడం కోసం ఈ విధంగా కొంచెం తీసుకుని మనం తిన్నా కానీ మనకి తెలిసిపోతుంది. అలా ఫ్రై అయిన తర్వాత దానిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అదే కొలతతో జీలకర్రను కూడా తీసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించే ఈ పౌడర్ అయితే బయటికి వెళ్ళేవాళ్ళు అంటే జాబ్స్ మీద, వర్క్ మీద ప్రతిరోజు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇలా చేసుకోవడం అనేది కుదరదు. ఇలా ఎక్కువ మొత్తంలో ఒకసారి చేసి పెట్టుకుని ఒక బాక్స్ అంటే ఒక సీసాలో కానీ పెట్టుకుని మనం బ్యాగ్లో పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా కానీ అంటే డైలీ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా దీన్ని కూడా తీసుకువెళ్తే మనకి ఏ ఇబ్బంది లేకుండా ఎప్పుడు కావాలన్నా తీసుకోవచ్చు. ఈ విధంగా ఇది ఫ్రై అయిన తర్వాత దీనిని కూడా ఆ బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా ఈ మూడు కూడా ఒకటే బౌల్లోకి తీసుకున్నాను. ఈ మూడు కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని వీటిని పౌడర్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ అయితే ఇది ఎన్నాళ్ళైనా పాడవదండి. దీనిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని మనం స్టోర్ చేసుకుని ప్రతిరోజు వాడుకోవచ్చు. ఇది సమస్యతో బాధపడే పెద్దవాళ్లే కాదండి, పిల్లలకైనా కానీ ఆకలి లేనప్పుడు అలాగా పిల్లలకు కూడా దీనిని ఇవ్వవచ్చు. ఇలా ఒక పావు చెంచా ఖాళీ కడుపుతో కానీ లేదంటే తిన్న తర్వాత అయినా కానీ రోజు మొత్తంలో ఎన్నిసార్లు అంటే మూడు నాలుగు సార్లు తీసుకున్నా దీనివల్ల ఏ ఇబ్బంది ఉండదండి. ఇది మీకు ఇబ్బంది అనిపించినప్పుడల్లా ఈ విధంగా కొంచెం పౌడర్ని మనం తీసుకోవడమే.
సమస్యతో బాధపడేవారు ఒకటి లేదా రెండు సార్లు తీసుకుంటే సరిపోతుందండి. అన్ని ఎక్కువ సార్లు కూడా దీనిని వాడాల్సిన అంత అవసరం అయితే ఉండదు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని బయటికి వెళ్ళినప్పుడైనా కానీ దీనిని ఈజీగా క్యారీ చేయవచ్చు. ప్రతిరోజు గ్యాస్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ట్యాబ్లెట్స్ అవి వేసుకోవడానికి బదులు ఇలా ఇంట్లో దొరికే పదార్థాలతో దీనిని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దీనికి రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. తప్పకుండా ప్రయత్నం చేయండి ఇది. ఇప్పుడైతే మరొక విధానంలో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం రెండు స్పూన్ల జీలకర్ర తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వాము, రెండు స్పూన్ల సోంపు తీసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక్కసారి మూడు రకాలు కూడా తీసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో అంటే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి విడివిడిగా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ మొత్తంలో చేసుకునేలా ఉంటే వీటన్నిటిని కూడా విడిగానే ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూపించే విధానం అయితే మనం ఇంట్లో అన్నంతో పాటు తినడానికి ఇదైతే ఉపయోగపడుతుందండి. ఇక్కడ చూపించే పదార్థాలు అయితే ఇవన్నీ కూడా మనకి ఇంట్లో సాధారణంగా లభించే పదార్థాలేనండి. అంటే సోంపు, వాము, జీలకర్ర అనేవి ప్రతి ఇంట్లో కూడా రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి కదా. వీటిని కూడా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ డ్రై జింజర్, సొంటి అంటాం కదా, మనకి జలుబు అది చేసినప్పుడు కషాయాలు అవి టీలు పాలల్లో అది వేసుకుని తాగుతూ ఉంటాం కదా, అదండి. దీని రెండు అంగుళాల ముక్కలు రెండింటిని తీసుకున్నాను. వీటిని ఈ విధంగా చిన్న ముక్కల్లాగా చేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దీనిని చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వడం అంటే కొంచెం పెద్దగా అవుతాయి, అంటే కొంచెం ఉబ్బుతాయండి ఇవి ఫ్రై అయిన తర్వాత. ఇది మరీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్న కొలతకైతే ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా ఈ విధంగా కొంచెం సేపు అలా ఉంచేస్తే ఒకవైపు ఫ్రై అవుతాయి, అప్పుడు వేరే వైపుకి తిప్పుకోవాలి. ఇదివరకటి రోజుల్లో అయితే డెలివరీ అయిన తర్వాత బాలింతలకు సొంటి పొడి ఖచ్చితంగా రోజు కూడా ప్రతిరోజు అన్నంలో అంటే భోజనం చేసే ముందు ఒక ముద్ద సొంటి పొడితో అయితే తినిపించేవారు. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని రెండు వైపులకు కూడా తిప్పుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. జలుబు దగ్గుతో బాధపడేవారు ఇలా ఈ సొంటి మిరియాలు రెండూ కలిపి పౌడర్లా చేసుకుని డైలీ కూడా టీ, కషాయం పాలల్లో కలుపుకుని తాగితే చాలా ఉపశమనం లభిస్తుందండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక ఎండుమిర్చి తీసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనికోసమైతే ఎక్కువ ఎండుమిర్చి అంటే కారం ఎక్కువ ఉండేలాగా అయితే తీసుకోకూడదు. ఇది మరి అలాగా పౌడర్ అయితే మనం తినలేం కాబట్టి, అంటే రైస్తో తింటాం కాబట్టి ఈ విధంగా ఒక్క ఎండుమిర్చి తీసుకుంటే లైట్గా కొంచెం కారం అనేది ఉంటుంది, అది సరిపోతుందండి. మీకు ఇష్టం లేకపోతే ఎండుమిర్చిని కూడా స్కిప్ చేయవచ్చు.
ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పదార్థాలలో సొంటునైతే మనం చిన్న ముక్కలుగా, అంటే ఇది ముక్కల్లా ఉంది కదా, మనం మిక్సీలో వేసుకుంటే ఇది మిక్సీ అనేది పాడవుతుంది కాబట్టి ఈ విధంగా కొంచెం దంచుకుంటే ఇది కచ్చాబచ్చాగా అవుతుంది కాబట్టి మనం మిక్సీలో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం దీనిని ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇది ఈజీగానే ఈ విధంగా కచ్చాబచ్చాగా అయిపోతుందండి. కొంచెం ఈ విధంగా దీనిని ఇందులో వేసుకుని దంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపించే ఈ రెమెడీస్ అయితే గ్యాస్ ప్రాబ్లం, అజీర్తి, పొట్టబుబ్బరం, ఆకలి లేకపోవడం ఇలాంటి అన్ని సమస్యలకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అసలు ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇదైతే మేము మా ఇంట్లో వాడే విధానాన్నే మేము నేనైతే మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇది అంత బాగా పనిచేస్తుంది కాబట్టి నేను ఈ విధంగా వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. ఇలా దంచుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా మనం మిక్సీలో వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. దీనికి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని అలాగే కొంచెం సాల్ట్ని కూడా కలుపుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా పౌడర్లా చేసుకున్న దీనిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం భోజనం చేసే ముందు, అంటే వారంలో రెండు మూడు రోజులు భోజనం చేసేటప్పుడు ముందుగా రెండు ముద్దల్లో ఈ పౌడర్ని కలుపుకుని తింటే ఆకలి అనేది పెరుగుతుంది, అజీర్తి సమస్య తగ్గి పొట్టఉబ్బరం తగ్గి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడైతే మరొక విధంగా దీనిని ఎలా తీసుకోవాలి అంటే, ఎక్కువగా సమస్య లేదు, ఎప్పుడైనా హెవీగా తిన్నప్పుడు, పండుగలు, ఫంక్షన్స్ అప్పుడు బాగా ఇబ్బందిగా ఉన్నవారు దీనిని ఫాలో అయితే మనకి వెంటనే ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ విధంగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని దీనిలో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ సోంపు, పావు స్పూన్ వాము, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే కొలతలు అయితే ఇది ఒక్కరికి సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే వీటి క్వాంటిటీ అనేది మీరు ఇంకా పెంచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఈ వాటర్ సగం వరకు అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూపించే ఈ విధానం అయితే మనం అప్పటికప్పుడు తీసుకోవడానికి, అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా పొట్టలో సమస్యగా ఉన్నప్పుడు దీనిని ఈ విధంగా అప్పటికప్పుడు తయారు చేసుకుని మనం తీసుకోవాలి. అలాగే దీనిని కూడా ఎవరైనా, అంటే పిల్లలైనా, చంటి పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఏ వయసు వారైనా కానీ దీనిని తీసుకోవచ్చు. ఇలా వీటిని మరిగించుకున్న తర్వాత వీటిని వడకట్టుకోవాలి. ఈ వాటర్ని పెద్దవారైతే వేడిగా, అంటే మనం టీ తాగుతాం కదా, ఆ విధంగా తాగాలి. చిన్నపిల్లలు అయితే అంత వేడిగా తాగలేరు కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడైనా చల్లారిన తర్వాతైనా వారికి పట్టించవచ్చు. అలాగే చిన్నపిల్లలు, చంటి పిల్లలకైతే ఇంత ఎక్కువ మొత్తంలో అయితే పట్టించాల్సినంత అవసరం అయితే ఉండదండి.
దీనిని చంటి పిల్లలకి ఒక రెండు స్పూన్లు పట్టిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించిన ఈ మూడు రకాల విధానాలు అయితే ఈ మూడు కూడా ఏ విధంగా తయారు చేయాలో, అలాగే ఈ మూడు విధానాలని ఏ విధంగా వాడుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా చూపించడం జరిగింది. మీరు కూడా ఈ సమస్యతో బాధపడేవారు వీటిని ప్రయత్నం చేసి ఉపశమనం పొందుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.